అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ ముందుకి ఎందుకు వచ్చాను ఏంటి అనేది ఒక మంచి రీజన్ అయితే ఉండిందండి. ఆ రీజన్ అయితే మీతో చెప్పేయాలనుకుంటున్నాను. సో మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ని ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటిదాకా నా ఛానల్కి సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున thank you thank you so much అండి. అలానే ఇంకొక చిన్న రిక్వెస్ట్ విషయం అయితే చెప్పకుండా నువ్వు ఎన్ని చెప్తున్నావు అయితే అనుకోకండి. ఆ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో ఎలా ఉంది, నేను తీసుకున్నది ఎలా ఉంది ఏంటి అనేసి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను వీడియో ముందుకు ఎందుకు వచ్చానంటే నేనైతే ఒక డ్రెస్ అనేది ఆర్డర్ చేశానండి. నాకు తెలిసిన ఒక ఛానల్, ఒక సిస్టర్ ఛానల్ అయితే ఉన్నారు ఉందన్నమాట. సో ఆ సిస్టర్ ఏమంటే బిగ్ సేల్ అని అయితే పెట్టున్నారు. బిగ్ సేల్ అనగానే మనకి ఆ వీడియో చూస్తుండగానే ఆ ఏముందిలే నార్మల్గా అనుకున్నాను. బట్ వీడియో కొంచెం చూసి ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం చూడంగా చూడంగా డ్రెస్ అయితే అమేజింగ్గా ఉందండి. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ డ్రెస్ అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. సరే డ్రెస్ నచ్చింది, ఇంతవరకు బాగానే ఉంది. దాని తర్వాత ఏముందో తెలుసా? ఆఫర్ అండి. ఆఫర్ అంటే ఎవరైనా ఊరుకుంటారా? అది కూడా మన లేడీస్ అసలు ఊరుకుంటారా? సో ఆ డ్రెస్తో పాటు ఒక చిన్న ఆఫర్ అయితే పెట్టున్నారు. సో ఆ ఆఫర్ కోసం అయితే నేను వెంటనే ఆర్డర్ చేసేసాను అనమాట. ఆఫర్ ఏంటి అనుకున్నారా? మంచి బ్లాక్ బీడ్స్ అనేది పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. వీడియో పరంగా చూస్తే నాకైతే బాగా నచ్చింది. సో నేనైతే వెంటనే ఆర్డర్ చేసేసాను అనమాట. ఆ డ్రెస్ అయితే వచ్చింది. ఆ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది మీ ముందునే ఓపెన్ చేయాలి అన్నట్టు నేను ఇంతవరకు ఓపెన్ చేయలేదండి, ఓకేనా? ఇప్పుడైతే మీ ముందు ఆ డ్రెస్ని ఓపెన్ చేస్తాను. ఎలా ఉంది ఏంటి నాతో పాటు మీరు కూడా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఫ్యాన్ లేదండి, అలానే కొంచెం ఆయాసంగా కూడా ఉంది మాట్లాడాలి అంటే. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్రెస్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి, విబి ఫ్యాషన్స్ అని ఛానల్ అనమాట. ఆ ఛానల్లో ఈ డ్రెస్ అనేది నేను బుక్ చేయడం జరిగింది. సో డ్రెస్ అయితే ఈరోజు అయితే ఇంటికి వచ్చేసిందండి. వెంటనే నేనైతే ఓపెన్ చేసి మీ ముందు రివ్యూ అనేది ఇస్తాను. నచ్చితేనే చెప్తానండి. నన్ను నమ్మి ఒక్కరు ఒక్కరు ఆర్డర్ చేసినా కానీ వాళ్ళ మనీ అనేది వేస్ట్ అవ్వకూడదు అని అంటే జెన్యున్గా చెప్తాను. అలా అని చెప్పేసి ఇదేది ప్రమోషన్ వీడియో అయితే అస్సలే కదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, మనకు అంత పెద్ద ఛానల్ కూడా కాదు. జస్ట్ నేను మా పాప కోసం అనేసి ఈ డ్రెస్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో మా పాపకి డ్రెస్సు, అలానే నాకు మంచి నల్ల పూసలు అనేది వస్తుందని చెప్పేసి చేసేసానండి. ఓకే, ఇప్పుడైతే డ్రెస్ అనేది చూసేద్దాం ఎలా ఉంది ఏంటనేసి. ప్యాకింగ్ అయితే సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగా పంపించారు. ప్యాకింగ్ అనేది చక్కగా మనకి అంటే మంచిగా అడ్రస్ అదంతా కూడాను బాగా రాసి ఇచ్చారనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఒక్క నిమిషం అండి.
చూసారా, ముందు నా బ్లాక్ బీడ్స్ వచ్చినాయా లేదని నేను చూస్తున్నాను. ఫస్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం అబ్బా, ఎలా వచ్చింది ఏంటి అనేసి. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ వైజ్ అయితే అమేజింగ్గా ఉంది, నిజంగా చెప్తున్నా. ఈ డ్రెస్ మీకు తెలిసే ఉంటుంది, నాకు తెలిసి చాలా ట్రెండ్ నడిచిందండి ఈ డ్రెస్ అనేది. సో హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది ఇచ్చారు. అలానే ఫినిషింగ్ అయితే వీళ్ళు ఏమంటే డ్రెస్సెస్ కుట్టించి మరి, అంటే రెడీమేడ్గా కాదండి, క్లాత్ తీసుకొని కుట్టించి మరి మనకి సేల్ చేయడం అనేది జరిగిందనమాట. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ వైజ్ అయితే అమేజింగ్గా ఉంది, నాకైతే నచ్చింది. మరి నేనైతే జెన్యున్గానే చెప్తానండి, ఏదైనా సరే అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా బాగుంటేనే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను. ఎందుకంటే మనల్ని నమ్మి ఎవరైనా ఆర్డర్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకి మనీ అనేది వేస్ట్ చేయకూడదు అనేసి అట్లా చెప్తానమాట. చూసారు కదా, ఇదైతే చక్కగా ఇంత అంటే కింద మనకి వెడల్పు అని దీన్ని ఏమంటారో తెలీదు నాకు. మేమైతే ఇమ్ము అంటామండి. ఇమ్ము అనేది కూడా చాలా ఎక్కువగా ఇచ్చున్నారనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే నాకు బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది. మా పాపకు అనేది తీసుకున్నాను అనమాట తన కోసం అనేసి. మనకి ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగా ట్రెండ్ అయినాయండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్ మీకు? చక్కగా కాటన్ అండి. ఎటు ఇప్పుడు మనకి శ్రావణ మాసం అవన్నీ దగ్గరగా వచ్చేస్తున్నాయి కదా, అయినా అప్పుడు దాకా ఏముండదులేండి, ఈ లోపు అయిపోతుంది. ఇవి వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనమాట. చాలా బాగుందండి డ్రెస్ అనేది.
కింద చక్కగా కుచ్చులాగా ఇచ్చారనమాట, కుచ్చు కుచ్చుగా వచ్చేసింది. ఇమ్ము కూడా చూడండి, చాలా అంటే డబల్ ఎక్స్ఎల్ అనమాట. నేను డబల్ ఎక్స్ఎల్ అనేది బుక్ చేశానండి. చాలా బాగుంది. నాకైతే డ్రెస్ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మరి మీరు కూడా ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నేను వాళ్ళ నెంబర్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి, వాళ్ళు పంపించడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనండి. ఇది డ్రెస్ అనేది అయితే మీకు క్లారిటీగా కనిపించిందో లేదో తెలియట్లేదు అబ్బా, నేను ఒక షార్ట్ వీడియో అయితే తీస్తాను, అందులో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే నాకు నల్లపూసలు వచ్చినాయి అన్నాను కదా, అది చూద్దాం. ఇది కూడా చూడండి, చక్కగా సపరేట్ ప్యాకింగ్ ఎలా చేశారు. వావ్! ఇంకొక విషయం ఏమంటే ఇది జనరల్గా ఫ్యాన్సీ ఐటెం లాగా కాదంటండి, వన్ గ్రామ్ గోల్డ్ అనేది పంపిస్తున్నాను అని అయితే చెప్పారు సిస్టరు. వన్ గ్రామ్ గోల్డ్ అనమాట ఇదంతా కూడాను. మనకి జస్ట్ బయట దొరికే ఫ్యాన్సీ ఐటెం లాగైతే కాదండి. నిజంగా చెప్పాలి అంటే నాకైతే ఈ నల్ల పూసలు నా ఫేవరెట్ వచ్చిందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అదే మన మనసు చెప్తూ ఉంటుంది కదా, మనకు నచ్చినవే మన దగ్గర అవుతాయి అని. ఇక్కడ చూసారా, నాకైతే వెంకటేశ్వర్ల స్వామి లాకెట్తో అయితే నల్ల పూసలు వచ్చిందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇది మనం బయట కొనాలి అన్నా కానీ ఎంత హీనాతి హీనంగా వేసుకున్నా రెండు వందల నుంచి మూడు వందలు అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. షార్ట్ నల్ల పూసలు అనమాట. నాకైతే భలేగా నచ్చిందండి, నిజంగా చెప్తున్నాను. చూడండి, మీరు కూడా చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. దీనికోసమైనా కానీ ఆ డ్రెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. నాకు నాకైతే ఈ డ్రెస్ బదులు ఈ ఆ డ్రెస్ బదులు ఇదే చేసేసుకుంటే పోయింది అనిపించిందండి. ఎంత బాగుంది ఇదైతే. వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఆ డ్రెస్కి ఇదైతే ఫ్రీ ఇచ్చారనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ డ్రెస్కి ఈ నల్ల పూసలు ఫ్రీ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఆ డ్రెస్ కాస్ట్ ఎంత పడింది ఏంటి అని మీలో ఎవరికైనా తెలియాలి అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి. డెఫినెట్లీ నేనైతే రిప్లై అనేది ఇస్తానండి, ఎంత పడింది ఏంటి అనేసి. దీంతో కలిపి అంటే మనకి ఇది ఫ్రీ కదా, ఇంకా దీన్ని కలపాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ ఫ్రాక్ కాస్ట్ ఎంత ఏంటి అనేసి మీకు ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా. నేనైతే రేపు, ఈరోజు శుక్రవారం, రేపు శనివారం ఖచ్చితంగా ఈ నల్ల పూసలు వేసుకొని వీడియో అయితే తీస్తాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
Thank you thank you so much sister, నిజంగా చాలా బాగుంది. ఒకవేళ ఈ మీరు ఈ వీడియో చూస్తే కనుక మీకే చెప్తున్నాను, thank you so much అండి. మరి నా గురించి తెలిసి పంపించారో తెలియక పంపించారో తెలియదు కానీ నల్లపూసలు మాత్రం చాలా బాగుందండి క్వాలిటీ వైజ్గా అన్నీ. కానీ వన్ గ్రామ్ గోల్డ్ అనమాట ఇదంతా కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి, అందుకే మీ ముందుకు వచ్చాను అనమాట కెమెరా ముందుకి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేయండి. మీ ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అనేది వెళ్తుంది, అంటే మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ వెళ్తుందండి. ఓకేనా? ఈ డ్రెస్ క్వాలిటీ అయితే నిజంగా అంటే నిజంగా చెప్తున్నా, రెండు అయితే నాకు చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చినట్టేనండి. నేను ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే పెట్టనే పెట్టను, ఎందుకంటే మంచం ఉన్నంతలోనే మనం సర్దుకొని పడుకోవాలి అంటారు కదా. సో ఆ ఆ సామెత నాకు ఎప్పటికీ ఇక్కడ ఫిక్స్ అయిపోయిందండి. నేను ఉన్న దానిలోనే సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువగా హెవీ హెవీగా అయితే వెళ్ళను. నేను ఎంత ఏంటి అని తెలిసి దాన్ని బట్టి తీసుకుంటానండి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత తక్కువగా వచ్చింది అనేసి. ఓకేనా? మరి కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ అలానే వాళ్ళ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, వెంటనే మీకు ఇలా వచ్చేస్తుంది ఆర్డర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ చూస్తే ఎంజాయ్ చేసేయండి. ఓకేనా? Bye bye. ఇప్పుడే చెప్తున్నానండి, ఇదైతే ప్రమోషన్ వీడియో అస్సలు కానే కాదు, జస్ట్ నేను జెన్యున్గా ఇచ్చిన రివ్యూ అనమాట. సో అది. Okay friends, bye.